మీ అందరికీ ఒక మాట అండి, ఒకసారి మాయసేన మాయ మాటలు ఒకసారి వినండి, మిగతాది మనం తర్వాత మాట్లాడేసుకుందాం.
142 హామీలు నెరవేర్చేసిందండి ఈ సంవత్సరం పాటు.
అబ్బా, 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 ఆహా, ఆహా, అట్నా 142 హామీలు అమలు చేసారా మీ కూటమి పార్టీ వాళ్ళు? ఏది బాబు ఒకసారి చూపించు బాబు, ఎక్కడ హామీ చేశారు, ఎవరికి డబ్బులు ఇచ్చేసారు? మీరు ఇత్తనన్న సూపర్ 6 ఇవ్వడానికే సంవత్సరం బట్టి నుంచి కింద మీద పడతా ఉన్నారు. తల కింద తపస్సు పెట్టి చేసినా కానీ ఒక్క పథకం కూడా ఈ రాష్ట్ర ప్రజలకు సరిగా అందించలేకపోతా ఉన్నారు. ఇంకా 142 హామీలు ఎక్కడ నెరవేర్చేసారయ్యా మీరు? బరీ చెప్తారు కానీ వినేవాడు ఎర్రోడు అయితే చెప్పేవాడు చాలా చెప్తాడు. అమలు చేశారంట, అమలు చేశారు. నెక్స్ట్ తగలడండి, ఏం మాట్లాడుతున్నారు?
మొట్టమొదటి గవర్నమెంట్ రావడంతో అమరావతిని క్యాపిటల్గా అభివృద్ధి చేయడానికి దాదాపు 15,000 కోట్లు ఫండ్ తెచ్చేశారు. దానికి అమరావతి పనులు మొదలైపోయి అమరావతి డెవలప్ అయితే ఈ చదువుకునే పిల్లలందరికీ అక్కడ ఉద్యోగాలు దొరుకుతాయి.
అమరావతి రాజధాని కోసం తెచ్చారు ఆ డబ్బులు. ఆ తెచ్చిన అప్పు డబ్బులు ఎక్కడ పోయినాయండి? అమరావతిలో మీ కూటమి పార్టీ వాళ్ళు ఏ పనులు మొదలెట్టారో ఒకసారి జనాలకు చూపించవచ్చు కదండి. ఏ కంపెనీలు కట్టేస్తున్నారో అమరావతిలో, అమరావతి రాజధానికి కావాల్సిన ఏ బిల్డింగ్లు కట్టేస్తున్నారో మీరు తెచ్చిన డబ్బులతోని ఒకసారి జనాలకు చూపిస్తే సరిపోద్దండి. నిలబడి మాట్లాడమంటే ఎవడన్నా మాట్లాడేస్తాడు, ఇంత బుడంగాడు కూడా మాట్లాడేస్తాడు. అక్కడికి ఏ అభివృద్ధి జరిగిపోతుందో అమరావతిలో చూపించాలి కదండి. మీరు తెచ్చిన అప్పు డబ్బులతోని ఈ ఏడాది పాటు అక్కడ అమరావతిలో నీళ్లు వచ్చేస్తే ఇంజిన్లు వేసి పొలవమన నీరు తోడుకోవడమే సరిపోతుంది. కానీ అమరావతిలోని ఒక రాయ కూడా వేయలేదు మీ కూటమి పార్టీ వాళ్ళు. ఇకపోతే ఉద్యోగాలు 2014 నుంచి 19 వరకు కూడా అమరావతిని అడ్డు పెట్టుకుని ఏదో కంపెనీలు కట్టేస్తాం, ఉద్యోగాలు ఇచ్చేస్తామని చెప్పి పబ్బం గడిపిన చంద్రబాబు నాయుడు గారు అయ్యే మాయ మాటలు చెప్పేసి అధికారంలోకి వచ్చాక సంవత్సరం బట్టి నుంచి ఈ ఎక్కడ కంపెనీ కట్టారు, ఎక్కడ ఒక ఉద్యోగం ఇచ్చారో చెప్తే గొడవ వదిలిపోతుంది కదండి. సరే, మిగతాది కూడా తగలెట్టేయండి.
అలాగే పోలవరం పనులు మొదలయ్యాయి. పోలవరం పనులు మొదలైతే కొన్ని లక్షల ఎకరాలు సాగులోకి వచ్చి మనమే విదేశాలకి ఆ పంటను ఎగుమతి చేసుకునే స్థాయికి ఆంధ్రప్రదేశ్లో రైతులు ఎదుగుతారు. రైల్వే జోన్ వచ్చింది. స్టీల్ ప్లాంట్ విషయంలో స్టీల్ ప్లాంట్ కూడా దాదాపు 11,000 కోట్ల రూపాయలు ఇది కేంద్రం నుంచి ఆ బడ్జెట్ తీసుకురావడం జరిగింది. ఇక్కడికి కొన్ని వందల కంపెనీలు తీసుకొచ్చారు. IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు వాళ్ళతో చర్చించుకుని వందల కంపెనీలు, చదువుకున్న ప్రతి పిల్లడు, ఖాళీగా ఉన్న ప్రతి పిల్లడు, నిరుద్యోగ ప్రతి ఒక్కడు 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలనే గోల్తో వాళ్ళు ఉద్యోగాలకు ఏర్పాట్లు చేస్తున్నారు.
ఊరుకోండి సార్, ఇంకెన్ని అబద్ధాలు చెప్తారు మీరు. అసలు ఆ పోలవరం అడ్డు పెట్టి తెచ్చిన డబ్బులు, ఆ స్టీల్ ప్లాంట్ అడ్డు పెట్టి తెచ్చిన డబ్బులు ఏమైపోయినాయండి? అసలు ఆ అప్పులు చేసిన డబ్బులు ఎక్కడికి పోయినాయి, ఎవరి జేబులోకి వెళ్ళిపోయినాయి కూడా చెప్తే జనాలకి అర్థమైపోద్ది కదండి. యా నిలబడి మనం ఏదో మాట్లాడేస్తున్నామంటే సరిపోదు కదా సార్, చెప్పాలి కదా. పోలవరం మీద తెచ్చిన డబ్బులు రైతులు ఆదుకుంటాగని చెప్తా ఉన్నారు కదా, మరి మీరు అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు రైతులకి ఇస్తున్న డబ్బులు ఇవ్వకుండా రైతుల్ని ఎందుకు మోసం చేసినట్టండి? ఆ అప్పులు చేసిన డబ్బులన్నీ ఎవరి జేబులోకి వెళ్ళిపోయినాయండి? మీరు అన్నట్టుగానే రాష్ట్రానికి పొలవమని కూటమి పార్టీ వాళ్ళు కంపెనీలు తెచ్చేస్తానని చెప్పి అంటున్నారు కదా, మరి ఏ కంపెనీ తీసుకొచ్చారో చెప్పండి. మరి రాష్ట్రాన్ని మీ కూటమి పార్టీ వాళ్ళు ఈ రాష్ట్రానికి ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు, రాష్ట్రాన్ని ఈ సంవత్సరం పాటి నుంచి ఏం అభివృద్ధి చేశారో ఒకసారి చెప్పండి రాజేష్ మహాసేన గారు.
నిరుద్యోగ భృతి ఈ రాష్ట్ర యువతకి ఎంతమందికి ఇచ్చారండి? ఉద్యోగాలు లేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తాము, యువతను ఆదుకుంటామని చెప్పి అన్నారు కదా. ఎంతమందికి డబ్బులు ఇచ్చారండి నిరుద్యోగ భృతి? మీరు అన్న 20 లక్షల ఉద్యోగాల్లో ఒక్క ఉద్యోగం అయినా ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చారని అడుగుతా ఉన్నాం. ఒక్కటి, ఎక్కువ వద్దండి, ఒక్కటి, ఒక్క ఉద్యోగం ఇస్తానని మీరు అన్నారు కదా, 20 లక్షల ఉద్యోగాల్లో ఒక్క ఉద్యోగం అయినా ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చారని అడుగుతా ఉన్నామండి. మీరన్న అభివృద్ధి ఎక్కడా? మీరు ఇస్తానన్న సూపర్ సిక్స్ ఎక్కడా? మీరు ఇస్తానన్న నిరుద్యోగ భృతి ఎక్కడా? మీరు తీసుకొస్తానన్న కంపెనీలు ఎక్కడా? అప్పులు చేసి డబ్బులు బుక్ వేయడంలో మీ కూటమి పార్టీ తర్వాత అని చెప్పి అంటా ఉన్నామండి. మరి ఉంటానండి, క్రికెట్ ఆడుకోవడానికి లేట్ అయిపోతా ఉంది.